శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఓం నమః శివాయ. అగస్త్య మహాముని అత్రి మహామునిని అడుగుతున్నారు, ఓ మహాత్మా, పురంజయుడు యుద్ధంలో గెలిచి తిరిగి తన నగరాన్ని చేరుకున్న తర్వాత ఆయన ఎటువంటి పనులు చేశారు? రాజ్యాన్ని ఎలా పరిపాలించారు? ఈ విషయాలన్నీ వివరంగా చెప్పండి అని అడగగా అత్రి మహాముని చెప్తున్న సమాధానం, శత్రుబాధలన్నీ తొలగించుకుని అయోధ్యా పట్టణాన్ని చేరుకున్న పురంజయ మహారాజు ప్రజలందరితో చక్కగా నడుచుకోవటం మొదలుపెట్టారు. అబద్ధము ఆడకుండా నిరంతరము నిజాన్నే మాట్లాడుతూ ఉండేవారు. శుచిగా శుభ్రతగా ఉండేవారు. అన్ని యజ్ఞాలు యాగాలు అటువంటి మంచి పనులన్నీ చేస్తూ ఉండేవారు. బ్రాహ్మణులందరికీ కావాల్సిన ధనాన్ని ఇస్తూ వారితో చక్కగా నడుచుకుండేవారు. వేదములని శాస్త్రాలన్నిటినీ కూడా చదివి అన్నిటిలోనూ ప్రవీణులయ్యారు. పూర్ణమి చంద్రుడిలాంటి రూపంతో ఉండేవారు. సూర్యుడిలా ప్రకాశించే కాంతితో వెలిగేవారు. శత్రువులందరినీ శిక్షించేవారు. శ్రీహరిని నిత్యం భక్తితో కొలిచేవారు. కామ క్రోధ మోహ లోభ మదమాత్సర్యాలను జయించారు. తప్పకుండా కార్తీక వ్రతాన్ని చేస్తూ ఉండేవారు. ఇలా కొంతకాలం గడిచిన తర్వాత పురంజయ మహారాజు ఆలోచనలో పడ్డారు. శ్రీహరిని పూజించాలనుకున్నారు. కానీ ఎలా పూజించాలి? ఏ ప్రదేశంలో పూజించాలి? ఏ మాసంలో పూజించాలి? ఎలా అర్చించాలి అని ఇవి ఏవీ తెలియటం లేదని ఆలోచిస్తూ ఉన్నారు. ఇంతలో ఆకాశవాణి రాజుతో ఇలా మాట్లాడుతోంది. ఓ పురంజయ మహారాజా, వెంటనే నీవు కావేరీ నదికి వెళ్ళు. అక్కడ శ్రీరంగమనే దివ్యక్షేత్రం ఉంది. అక్కడ శ్రీరంగనాథుడు నివసిస్తున్నారు. నీవు అక్కడికి వెళ్ళి ఆయనను సేవించు అని చెప్పింది. ఈ మాట విన్న మహారాజు వెంటనే అయోధ్య పట్టణాన్ని విడిచి తన పరివారం అంతా కూడా వెంట పెట్టుకుని శ్రీరంగ క్షేత్రానికి బయలుదేరారు. కావేరీ నదిలో మాసమంతా కూడా స్నానం చేస్తూ కార్తీక వ్రతాన్ని ఆచరించారు. దివ్యమంగళ స్వరూపుడైన శ్రీరంగనాథుణ్ణి సేవించటం మొదలుపెట్టారు. శాస్త్రోక్తంగా కార్తీక వ్రతాన్ని ఆచరించారు. కృష్ణ కృష్ణ అని పాడుతూ, గోవింద వాసుదేవ అని నిరంతరము కీర్తిస్తూ, శ్రీ మహావిష్ణువుని పూజిస్తూ స్నానము, దానము, హోమము, జపము, అభిషేకాలు, అర్చనలు ఇటువంటివన్నీ చేస్తూ శ్రీరంగనాథుణ్ణి మనసా వాచా కర్మణ ఎంతో భక్తి శ్రద్ధలతో ధ్యానించారు. ఇలా మాసమంతా గడిచిపోయిన తర్వాత ఉద్యాపన చేసుకుని తిరిగి తన నగరానికి బయలుదేరారు. తన నగరంలో ప్రవేశిస్తున్న ఆ రాజు తన నగరాన్ని అంతా చూసుకున్నారు. తన నగరంలో ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఆ నగరంలో ఏనుగులు, నదులు, గుర్రాలు, పశుపక్షులు అన్నీ కూడా ఎంతో సంతోషంగా వాటి వాటి పనులు చేసుకుంటున్నాయి. అనేక వర్ణాల వారు, కులాల వారు వారి వారి పనులు చేసుకుంటూ వారి ధర్మాలను చక్కగా నిర్వర్తిస్తున్నారు. బ్రాహ్మణులు వేదాలు శాస్త్రాలు చక్కగా చెప్తున్నారు.
స్త్రీలందరూ కూడా పాతివ్రత్య ధర్మాలను పాటిస్తున్నారు. పురుషులందరూ వారి వారి పనులు చక్కగా చేస్తున్నారు. ఎవరి వర్ణాశ్రమ విధానాలన్నిటినీ కూడా వారు పరిపాలిస్తున్నారు. పురంజయ మహారాజు దీన్ని అంతా చూసి చాలా సంతోషించారు. యథా రాజా తథా ప్రజ అన్న మాట నిజంగా న్యాయమైనది. రాజుని బట్టే ప్రజలందరూ ఉంటారు. రాజు న్యాయంగా పరిపాలిస్తే ప్రజలు కూడా అలాగే ఉంటారు అన్న విషయం పురంజయ మహారాజుకి పూర్తిగా అర్థమైంది. పురంజయ మహారాజు రాజ్యంలోకి ప్రవేశించారు అని చూసిన రాజ్య ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ఆయనకు ఎదురు వచ్చారు. రాజు మీద పుష్పవర్షం కురిపించారు. రాజు అక్కడి నుంచి తన పట్టణాన్ని చేరుకుని తన ఇంటిలోకి ప్రవేశించారు. తర్వాత ఎంతో ధర్మబద్ధంగా తన భూమిని అంతా పరిపాలించి ప్రజలందరినీ సంతోషంగా చూసుకున్నారు. ఆ తర్వాత కుమారులు, ఆ తర్వాత మనవళ్ళు, ఇలా ఎన్నో రకమైన భోగభాగ్యాలను అనుభవించి చివరకు తన కుమారుడికి తన రాజ్యభారాన్ని అప్పగించిన వారై తన భార్యతో కూడా వనానికి వెళ్లారు. ప్రతి సంవత్సరం తప్పకుండా కార్తీక వ్రతాన్ని చేస్తూ శ్రీహరి మీద భక్తిని మనస్సులో స్థిరంగా చేసుకున్నారు. అంత్యములో వైకుంఠ సాన్నిధ్యాన్ని చేరి శ్రీహరి పాదాల చెంతకు చేరుకున్నారు. కార్తీక వ్రతము మహామహిమ కలిగినది. ఈ కార్తీక ధర్మం అంటే శ్రీహరికి ఎంతగానో ఇష్టము. కార్తీక వ్రతాన్ని చెయ్యని వారు తప్పకుండా నరకాన్ని చేరుకుంటారు. ఈ కార్తీక వ్రతాన్ని చేసిన వారు పరమపదాన్ని పొందుతారు. ఉత్తమగతి వారికి ప్రాప్తిస్తుంది. సమస్త సౌఖ్యాలను ఇచ్చేది కలికల్మష నాశకారి అయిన ఈ కార్తీక వ్రతాన్ని చెయ్యని మనుషులు ఏదో ఒక రకంగా దుఃఖముల పాలు పడవలసి వస్తుంది. హరి మీద భక్తితో శుచిగా ఈ అధ్యాయాన్ని విన్నవారు సమస్త పాతకాలను నశింపజేసుకొని శ్రీహరి సాన్నిధ్యాన్ని చేరుకుంటారు. మరలా జన్మలేని మోక్షాన్ని పొందుతారు అని అత్రి మహాముని అగస్త్య మహామునికి వివరించారు. ఈ విషయాన్ని వశిష్ఠ మహాముని జనక మహారాజుకి వివరించారు. ఇక్కడితో కార్తీక పురాణం ఇరవై మూడవ అధ్యాయం సంపూర్ణం. ఇరవై నాలుగవ అధ్యాయంతో మళ్ళీ కలుసుకుందాం. నేను చెప్పిన తీరు మీకు నచ్చినట్టయితే వీడియోకి ఒక లైక్ చేయండి. మన ఛానల్ని చూడటం ఇదే ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ఆన్ చేసుకోవడం మర్చిపోకండి.